సినిమా ఇండస్ట్రీలో దాసనారాయణరావు గారు లేని లోటు కొట్టొచ్చినట్టు కనబడుతుంది అని చెప్పేసి 2-3 రోజుల నుంచి చాలామందికి ఈ ఇష్యూస్ని చూస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ఇష్యూలో ఎంత నిర్లక్ష్యపూరితంగా మాట్లాడుతున్నారంటే కొంతమంది. ఇప్పుడు ఆ విశ్వప్రసాద్ అనే ఆయన నయా జమానా నిర్మాత ఒక ఆయన వచ్చాడు. ఆయన సాఫ్ట్వేర్ రంగం నుంచి వచ్చాడు కాబట్టి సాఫ్ట్వేర్ రంగ కార్మికులతో పోల్చుకుంటే నిజంగానే సాఫ్ట్వేర్ రంగ కార్మికులే అనాలి కదా, సినిమా రంగంలో ఎక్కువే ఇస్తున్నాం అంటున్నాడు ఆయన. ఆయన ఎక్కడ ఎక్కువ ఇస్తున్నాడు ఏంటి అనేది ఆ లెక్కలన్నీ బయట పెడితే బాగుండేది. అలానే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కంటే ఎక్కువే ఇస్తున్నామని ఆయన చెప్పింది కేవలం తన ఉద్యోగుల గురించేనా, అందరి గురించేనా? అసలు ఇది ఒక అసంఘటిత రంగం అంటే ఏంటంటే ఒక ఆర్గనైజ్డ్ ఉద్యోగాలు కాదు కదా. ఈ రోజున ఒక చోట ఉద్యోగం చేస్తారు, ఇంకో చోట తర్వాత ఇంకో చోట చేస్తారు. ఫిక్స్డ్ ఇన్కమ్ కూడా ఉండదు వీళ్ళకి సినిమా రంగంలో నాకు తెలిసి. అలాంటిది మాకు స్కిల్డ్ లేబర్ లేరు ఇక్కడ, అందుకనే మేము బొంబాయి నుంచి తెప్పించుకొని అక్కడ చేసుకుంటున్నాము. అయినా పని పాట లేని వాళ్ళే ఈ సమ్మెని ప్రోత్సహిస్తున్నారు. ఇప్పటికీ 70% మంది సమ్మె నుంచి వచ్చేసి పని చేసుకోవడానికి రెడీగా ఉన్నారు అన్నాడు ఆయన. ఆయన ఏ హోదాలా అన్నాడో తెలియదు కానీ ఒక పవన్ కళ్యాణ్కి సన్నిహితంగా ఉంటే సరిపోయిందా? ఇండస్ట్రీ ఎప్పటి నుంచి ఉంది, ఇండస్ట్రీలో గతంలో పెద్దలు ఎట్లా వ్యవహరించారు, ఏఎన్ఆర్, కృష్ణ, దాసరి గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు ఎట్లా వ్యవహరించారు, అసలు ఇలాంటివి వచ్చినప్పుడు దాసనారాయణరావు గారు ఎట్లా వ్యవహరించేవారు? 24 విభాగాల్లోని కార్మికులతో ఆయనకి సంబంధాలు ఉండటం, వెంటనే యాక్సెస్ ఉండటం, దగ్గరికి వెళ్ళిపోయి వెంటనే చెప్పుకోవటం, ఇవన్నీ ఉండేవి. మేము చూసాం కాబట్టి చూడటం అంటే పత్రికలో చదవటం, తర్వాత విజువల్స్లో చూడటం. కానీ ఇప్పుడు చూస్తే ఆ చిరంజీవి గారి దగ్గరికి వెళ్తాం, బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్తాం, ఈ దిక్కుమాలిన ప్రదక్షిణలు ఏంటంట వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ. ఒక స్టబార్న్గా ఇది సమస్య వస్తే వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని ఒక మనిషిని ఎందుకు ఎన్నుకోలేకపోయింది పరిశ్రమ? నిర్మాతల మండలికి ఒక చైర్మన్ ఉంటాడు, మాకి ఒక చైర్మన్ ఉంటాడు, గిల్డ్కి ఒక చైర్మన్ ఉంటాడు, ఫెడరేషన్కి ఒక అధ్యక్షులు ఉంటారు. ఇంతమంది ఉండి కూడా ఈ సమస్య కోసం హీరోల చుట్టూ ప్రదక్షిణలు చేయటం అంటే ఏంటి? హీరో డామినేటెడ్ సొసైటీగా ఇండస్ట్రీని మార్చేశారా మళ్ళీ? ఎందుకంటే హీరో సెంట్రిక్గా మా సినిమాలు తీయొచ్చు, కానీ హీరో డామినేటెడ్ ఇండస్ట్రీకి ఎప్పుడుగా ఉండకూడదు. ఆ హీరో ఎవరయ్యా అంటే సమస్యలు తీసేవాడు కదా హీరో అంటే. సమస్యలు క్రియేట్ చేసేవాడు హీరో అయితే ఎట్లా? ఇప్పుడు ఈ నిర్మాతలు మేము వేతనాలు పెంచము, పెంచితే భారం అవుతుంది, బడ్జెట్ భరించలేము అంటే ఏమంత బడ్జెట్ నాకు తెలియక అడుగుతాను. 10,000 ఇచ్చేవాడికి 3,000 పెంచితే 13,000తోనే మీ బడ్జెట్, నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఆ 3,000తోనే మీ బడ్జెట్ పెరిగిపోతుందా? మీరు మాత్రం ముష్టి హీరోలకి కోటి రూపాయలు అసలు ఇవ్వాలా వద్దా అని ఆలోచించే హీరోలకి 10 కోట్లు ఇచ్చేయటం, ఫ్లాప్లు అయిపోతేనేమో 15 కోట్లు ఇచ్చేయటం, ఇట్లా పెంచుకుంటూ పోతే బడ్జెట్ పెరగట్లేదా? ఇది ఎవరు ఆలోచించాలి? చిన్న నిర్మాతలు మాట్లాడాలి ఈ మాట. సార్ మీరు పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు అంటే ఇవ్వగలరు, మేము చిన్న నిర్మాతలం కదా, ఒకే ఘాటన అందరికీ ఎంప్లాయీస్కి ఇంత 30% పెరిగితే మేము తట్టుకోలేమని చిన్న చిన్న నిర్మాతలు మాట్లాడితే అర్థం ఉంటుంది. ఈ సీజనల్ నిర్మాతలు మాట్లాడటం ఏంటి?
అందుకనే ఇండస్ట్రీకి ఒక పెద్ద కావాలి. ఆ పెద్ద ఎవరవుతారు? ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఈ సమస్యల మీద మాట్లాడేవాళ్ళు కావాలి. ఊరక నేను నా సినిమా 200 కోట్లు కలెక్ట్ చేసింది కాబట్టి నేనే పెద్దని, లేదు నేను ఎక్కువ సినిమాల్లో నటించాను కాబట్టి నేనే పెద్దని, లేదు నేను ఇంకా డ్యాన్సులు చేయగలుగుతున్నాను కాబట్టి నేనే పెద్దని, ఇవి నా కుటుంబంలోని హీరోలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి, నా కుటుంబానికి ఆధిపత్యం ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళు కాదు పెద్దలు అయ్యేది. పెద్దలు అయ్యేది ఎవరయ్యా అంటే ఎవరితో అయినా యాక్సెస్ ఉండగలిగిన వాళ్ళు. అట్ the same time అతను ఒక నిర్ణయం తీసుకుంటే రెండో పక్షానికి నొప్పి కలిగినా కూడా అంగీకరించి వెళ్ళగలిగినట్లు వాళ్ళు, చేయగలిగినట్టు వాళ్ళు పెద్దలు అనిపించుకుంటారు. డెఫినెట్గా ఒక అమికబుల్ సొల్యూషన్ అంటూ ఖచ్చితంగా ఏది ఇద్దరికీ ఉండదు. అసంతృప్తితో అయినా సరే ఒక ఒప్పందానికి రావడమే పెద్దరికం, చేయగలిగిన పని. ఆ పెద్ద ఎవరు ఇప్పుడు? ఊరికి యూట్యూబ్లో ఇంటర్వ్యూలు ఇస్తున్న తమ్మారెడ్డి భరద్వాజన, సైలెంట్గా గమనిస్తున్న సురేష్ బాబా, లేకపోతే ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక పాత తరం నిర్మాత మురళీమోహన్ గారా? ఎవరవుతారు? ఎందుకు రారు పెద్దరికం వహించడానికి అంటే తమ్మారెడ్డి చెప్పాడు కదా, దాసరి గారంటే ఇంట్లో కూర్చొని వచ్చిన వాళ్ళందరికీ ఆ టిఫిన్లు, భోజనాలు, ఈ ఖర్చు అంతా ఉంటుంది. ఏ సంప్రదింపులకు వచ్చినా కూడా ఇవన్నీ ఎవడు పెట్టుకుంటాడు అని. అది దానికోసం ఏమైనా భయపడుతున్నారా? దానికోసం ఏమైనా భయపడుతున్నారా? ఎప్పుడు మరి దాసరి గారిని లేని లోటు అంటే ఇలాంటప్పుడే కదా వచ్చేది. లేదు ఇప్పుడు వీళ్ళు 30% పెంచమంటున్నారు కాబట్టి వీళ్ళు 10, 12, 13%కైనా ఓకే అంటారు అని చెప్పగలిగేది ఎవరు? చెప్తే అతను చెప్తే నేనెందుకు వినాలి అనే టైపు వ్యక్తులు ఉన్న ఇండస్ట్రీలో అందరికీ ఆమోదయోగ్యమైన ఆ దాసరి ఎవరు? నెక్స్ట్ దాసరి ఇప్పటిదాకా ఆ దాసరిని ఎందుకు కనుక్కోలేకపోయింది? ఎవరి ఆభిజాత్య ధోరణితో, ఎవరి అహంకారపూరిత ధోరణితో ఇలాంటి నిర్ణయాలకు బ్రేకులు పడుతున్నాయి? పైగా ఇంకో కామెడీ, సరే దాన్ని వేరేగా చెప్పుకుందామండి. ప్రతిదాన్ని ఫలానా వాడికి అంటగట్టేసి ఆ కుట్ర దాని మీద కుట్రతో ఈ సమ్మె అంటున్నారు కదా, దాని మీద సపరేట్ వీడియోలో మాట్లాడుతున్నాను. దాసరి ఎవరు? నెక్స్ట్ దాసరి ఎవరు? ఎందుకంటే ఆయన ఎన్ని సమస్యలు ఇలాంటివి, పైగా ఈ సమస్య గురించి ఇలా వేతనాల గురించి ఆపేస్తున్నారు, స్ట్రైక్ చేస్తున్నారు అన్నప్పుడే మాకు సూపర్ స్టార్ కృష్ణ గారు, నాగార్జున, రాజశేఖర్, వెంకటేష్ వీళ్ళందరూ హైదరాబాద్లో వాళ్ళకి వాళ్లే మేకప్లు వేసుకొని కొన్ని తూతూ మంత్రంగా షూటింగ్లు కూడా జరిపిన సంఘటన గుర్తొస్తుంది. 94, 95 మధ్యలో కోటగారు అప్పుడే దీక్ష చేసింది, చనిపోయిన కోటగారు. ఇద్దరు ఇద్దరే పేరుతో ఒక సినిమా ఓపెనింగ్ కూడా చేశారు అప్పుడు తూతు మంత్రంగా ఊరక, రాజశేఖర్ నాగార్జున హీరో హీరోలుగా అని చెప్పేసి. కృష్ణ గారు దాన్ని క్లాప్ ఇచ్చారు. ఆ ఫోటోలు పెడతాను మీకు నేను.
అంటే అప్పట్లో హీరో కృష్ణ గారు ఉన్నారు, చిరంజీవి గారు ఉన్నారు. చిరంజీవి గారు మాత్రం అప్పుడు ఎక్కడ కనపడలే ఇక్కడ. ఆయన అప్పటికే ఇంకా చెన్నైలోనే ఉండిపోయాడు. ఆ తర్వాత వచ్చారు. తెలుగు ఇండస్ట్రీ తమిళ ఇండస్ట్రీ అని కాదు, అక్కడి కార్మికులకి ఉపాధి కల్పించకూడదు ఇక్కడ అనేది నినాదం కాదు, కానీ ముందు లోకల్స్ వాళ్ళకి ఇవ్వాలి అనే ఇదితో ఏర్పాటైన అప్పటి నుంచి తెలుగు ఇండస్ట్రీ ఇక్కడ మరింత బలంగా వచ్చేసింది. 94, 95 మధ్య జరిగిన ఆ ఇన్సిడెంట్. మరి అప్పుడు దాసరి ఉన్నారు, కోడి రామకృష్ణ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరూ ఒక ఐక్యవేదిక మీదకి వచ్చారు. చెన్నై నుంచి కళాకారులు వస్తే ఒప్పుకోమన్నారు, చేశారు. కానీ ఇప్పుడు మాత్రం నిర్మాతలే ఎగబడి తెచ్చేసుకుంటున్నారు కదా. దీనికి కారణం ఎవరు అంటే ముంబై నుంచి తెప్పించుకొని షూటింగ్లు చేపించుకుంటే వీళ్ళకి ఖర్చు పెరగదా? ఎన్నాళ్ళని ఇలా చేస్తారు? స్కిల్ లేదంటాం ఏంటి అంటే స్కిల్ లేని హీరోని పెట్టుకొని మీరు తీయొచ్చు, స్కిల్ లేకుండా మీరు సినిమాలు తీయొచ్చు, స్కిల్ లేకుండా వీళ్ళు పని చేయకూడదా? ఏమి స్కిల్ కావాలి మీకు? మీరు ఆశించే స్కిల్ ఏంటి? ఇవన్నీ చెప్పకుండా, అంటే ఇవన్నీ చెప్పొచ్చు, అతని అభిప్రాయాలు ఆయన చెప్పాడు, విశ్వప్రసాద్ అభిప్రాయాలు విశ్వప్రసాద్. కానీ ఈ ఎవరైతే మా జీతాలు పెంచాలి అని అడుగుతున్నారో వాళ్ళ బాధ కూడా చూడాలి కదా. అలా ఒక అమికబుల్ సొల్యూషన్, అదేమి పర్ఫెక్ట్ సొల్యూషన్ అయి ఉండదు. ఆ సొల్యూషన్కి తీసుకొచ్చే ఒక మంచి లీడర్షిప్ క్వాలిటీ ఎవరి దగ్గర ఉన్నది? ఊరికే తెర మీద పడేసేసి నలుగురిని బాధేసేసేసి మేమే హీరోలు అనుకుంటే సరిపోదు కదా. ఆ రకంగా వెళ్ళాలి. ఇప్పుడు కెఎస్ రామారావు గారు ఉన్నారు, ఆయనకు మంచి ఆలోచనలు ఉన్నాయి. ఆయన వ్యక్తిగతంగా ఎలాంటి పనులు ఏ సమయంలో ఏం చేశాడు అనేది ఆయా కాలాలు బట్టి మనం వ్యతిరేకించవచ్చు. కానీ ఇండస్ట్రీలో ఒక నిర్ణయం తీసుకోగలిగిన అంటే కెపాసిటీలో ఉంటారు వాళ్ళు. కెపాసిటీ అంటే వాళ్ళకి హోదా ఉందని కాదు, ఆ ఆలోచన శక్తి ఉందని. అలా ఒక నలుగురు ఐదుగురు పెద్ద నిర్మాతలు సినిమాలు తీయకుండా ఖాళీగా ఉన్నవాళ్ళు వాళ్ళు తీసుకోవచ్చు, ఇదిగో ఇది సమంజసం అనిపిస్తుంది, ఇది సమంజసం అనిపిస్తుంది అని. ఎందుకంటే ఆ నిర్ణయాలతో వాళ్ళకేం లాభాలు ఉండవు కాబట్టి, దూరంగా ఉన్నారు కాబట్టి రంగానికంటే నిర్మాణ రంగానికి, అంతేగాని సినిమా రంగానికి కాదు. సో వాళ్ళ దగ్గర సొల్యూషన్ ఉండొచ్చేమో, చూడొచ్చు కదా. అలా చూడకుండా ఎంతసేపు నేను మా హీరో చుట్టూ తిరుగుతాం, ఈ హీరో చుట్టూ తిరుగుతాం, రేపొద్దున ఇంకో సెట్ మీద ఇంకొకటి ఎవడో ఎవడన్నా బాధితే దానికి పోయి నేను ఫలానా ఆయన చెప్పిన మాట సాగుద్ది కాబట్టి ఆయన దగ్గరికి వెళ్తానంటే కుదరదు కదా. ఎవరయ్యా దాసరి? ఆ లోటు తీర్చే దాసరి ఎవరు ఇప్పుడు? బై.